బ్రదర్ చెప్పండి, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
pallavi prashanth అన్న కోసం.
pallavi prashanth win అవుతాడని చెప్పని అనుకుంటున్నా మరి.
విన్ అయ్యిండు ఆల్రెడీ, ఆల్రెడీ అయ్యిండు.
ఆ? ఏంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందా మీకు?
వచ్చిండు ఆల్రెడీ, నిన్ననే వచ్చిండు మాకు.
ఆ. ఉమ్, ఎందుకని విన్ అవుతాడని చెప్పని అనుకున్నా? యువతలకు వచ్చేసారు.
మా అన్న మస్తు కష్టపడ్డాడు.
ఎట్లా గే
ఎట్లా అంటే మొత్తం ఒక రైతు బిడ్డగా కష్టపడి కష్టపడి మొత్తం అన్నప్పుడు స్టూడియో కాడికి వచ్చిండు.
ఉమ్, ఉమ్,
వన్ ఇయర్ నుంచి కష్టపడ్డాడు, లోపలికి వచ్చేసిండు.
ఉమ్. గేమ్ ఎట్లా ఆడాడు అంటావు?
మస్తు ఆడిండు గేమ్ మాత్రం.
ఉమ్. ఇంకా అంటే ప్రశాంత్కి ఒకే సపోర్ట్ చేస్తున్నా, ఇంకెవరు బాగా ఆడారని చెప్పండి.
sivaji అన్నయ్య.
ఉమ్? సెకండా? మరి ఆ, ఇప్పుడు రన్నర్ అప్గా ఎవరు ఉంటారని చెప్పని అనుకుంటున్నావు?
రన్నర్ అప్ అంటే యావర్ యావర్
ఉమ్? ఎవరు లేడు, ఎవరు లేడు, వెళ్ళిపోయాడు ఇంకా ఎవరు
వెళ్ళిపోయినా, సారీ మర్చిపోయా.
ఎవరు?
amardeep amardeep.
ఆ? amardeep ఉన్నాడు. Okay right. Pallavi Prashanth support చేయడానికి వచ్చావా? ఓకే అయితే మరి
ఇక్కడ అందరు వచ్చిందే pallavi prashanth కోసం మెయిన్.
అవునా? అయితే అడుగు తెలుసుకుందాం. అయితే చెప్పండి బ్రదర్, మీరు మీరు ఎవరి గురించి వచ్చారు?
తెలుసుకో నువ్వు ఎవరైనా
pallavi prashanth కోసం వచ్చి
pallavi prashanth?
ఫ్యాన్స్ మొత్తం మా వాళ్ళు ఎట్లుంటారు అనుకుంటున్నావు.
ఎందుక ఎందుకని?
pallavi prashanth నేను టిక్ టాక్ టిక్ టాక్లో వీడియో చేసేటప్పటి నుంచి నేను pallavi prashanthని ఫాలో అవుతున్నా.
ఉమ్,
అప్పటి నుంచి చూస్తున్నా ఒక రైతుల కష్టం ఎట్లుంటుందో చూపెడుతుండు, రైతులు ఎట్లా ఎట్లా వాళ్ళు వరి నారు ఎట్లా వేస్తారు అన్నీ వాళ్ళు చేసే పని ప్రతి ఒక్కటి చూపెడుతుండు. అంతే ఇట్లా సెలబ్రిటీ కావాలి అంటే మొత్తం దేశం మొత్తం రైతులు అంటే ఎట్లుంటారు అనేది చూపెట్టడానికి కోసం అట్లా వీడియోలు చేసుకుంటూ ఇంకా పెద్దగా అందరికీ తెలవాలని చెప్పి bigg boss అనేది ఒక ఆశయం పెట్టుకొని బిగ్ బాస్లోకి రావాలని చెప్పి గత ఒక మూడు సంవత్సరాల నుంచి కష్టపడుకుంటూ అంతే కష్టపడుకుంటూ కష్టపడుకుంటూ వీడియో చేసుకుంటూ ఈ స్టేజ్కి వచ్చిండు.
ఉమ్. అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు బిగ్ బాస్కి దేని గురించి వస్తారు అంటే మామూలుగా జనరల్గా అంటే ఇప్పుడు ప్రశాంత్ ఇప్పుడు వచ్చి విన్నర్గా నిలబడే పొజిషన్ వరకు వచ్చిండు అంటే వచ్చి ఇక్కడ అచీవ్ చేసుకున్నాడు, దాన్ని తను ప్రూవ్ చేసుకున్నాడు. జనరల్గా అయితే bigg boss అనేది ఏంటంటే కామన్ మా అంటే కామన్ పీపుల్కి తక్కువ ఉంటుంది, ఎక్కువ ఏంటంటే సెలబ్రిటీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఇట్లాగా కాదని చెప్పని ఆయన ఆ పొజిషన్కి వచ్చాడని చెప్పని ఎట్లా ఫీల్ అవుతుంది?
నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఉమ్,
ఒక రైతు బిడ్డ అని చెప్పుకొని వీడియో చేసుకొని అంతే bigg boss టీం ఆయన స్పందించి ఆయన తీసుకొని ఒక కామన్ మ్యాన్గా తీసుకొని ఇంత ఎంతో కష్టపడ్డాడుగా మన bigg boss టీంలో పెట్టుకుంటే వాళ్ళు ఏదో ఒకటి ఒక కామన్ పీపుల్ వచ్చి ఏం చేస్తాడో బిగ్ బాస్లో అని చూడడానికి కోసం మనం తీసుకొని ఇంత గర్వకారంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నా.
ఉమ్, ఉమ్,
pallavi prashanth ఒక bigg boss టాప్ వన్గా ఫీల్ అవ్వదు, టాప్ వన్గా వచ్చినందుకు
ఉమ్. అయితే డైలీ మీరు ఎపిసోడ్స్ అవి ఫాలో అయ్యారా?
ఫాలో అవుతున్నాను.
ఫాలో అయ్యారా? అంటే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన టాస్క్లు కానీ ఇవన్నీ జరుగుతుంటాయి కదా, అందులో అందులో వాళ్ళ గేమింగ్ ఎట్లా ఉంది, ఎలా అనిపించింది మీకు అది?
pallavi prashanth అయితే బాగానే బాగానే ఆడిండు.
ఉమ్, ఉమ్,
ఎవరైనా బాగానే ఆడుతున్నారు. ఎవరి సత్తా వాళ్ళు చూపెట్టుకుని ఎవరి తెలివితేటలతోటి వాళ్ళు ఆడినారు. pallavi prashanth బాగా ఆడినాడు. వాళ్ళు ఏ ఫౌల్ గేమ్ ఆడకుండా ఆడిండు.
ఉమ్, ఉమ్. ఓకే బ్రదర్ మీరు చెప్పండి, మీరు ఎవరి గురించి వచ్చారు?
నేను వరంగల్ నుంచి వచ్చినా అన్న.
ఓకే, ఎక్క ఆహా, వరంగల్ నుంచా? Okay right, okay right.
Warangal నుంచి తొర్రూరు నుంచి వచ్చాం. pallavi prashanth గెలవాలని వచ్చాం.
ఓకే.
pallavi prashanth ఈరోజు కప్పు కొడుతుండు అన్న, కప్పు కొడుతుండు, కప్పు కొట్టాల్సిందే.
ఉమ్.
amardeep కప్పు ఇస్తే మాత్రం మేము ఊకం.
ఉమ్.
స్టార్టింగ్ నుంచి మేము చూస్తున్నాం pallavi prashanth గేమ్ పరంగా కానీ, యాటిట్యూడ్ పరంగా కానీ, ఏ పరంగా అయినా సరే pallavi prashanth ఆడుతుండు. ఎంతోమంది తొగ్దామని చూసిండు, కానీ ఆయన sivaji అన్న కొంచెం హెల్ప్ తీసుకొని ముందుకు వచ్చిండు. మాకు సంతోషం. sivaji అన్న కూడా, sivaji అన్న కోచ్ అయితే pallavi prashanth ప్లేయర్, pallavi prashanth గెలుస్తుండు. ఈరోజు అందరం వచ్చినామంటే ఆయన ఒక్కడే చిన్న మాట అన్న, pallavi prashanth కప్పు తీసుకోపోయినా మాకు పర్లేదు, జనాలు గుండెలకి రెండు రాష్ట్రాల జనాలు గుండె గెలుచుకుండు, కప్పు కొడుతుండు.
ఉమ్.
ఆయన కొట్టైనా సరే మేము కప్పు అందరికి అనుకున్నాం, కప్పు pallavi prashanthకి కప్పు అనుకున్నాం.
ఓకే.
pallavi prashanth గెలుచుకున్నాడు. ఇవాళ గెలుస్తాడు పక్క, హ్యాపీగా కడుపున అందరూ అన్నం తినాలి.
ఓకే.
జై pallavi prashanth. ఇంకా చెప్పండి, ఇంకేదైనా అడగాలంటే చెప్పండి అన్న, ఇంకేదైనా అడగాలంటే చెప్పండి అన్న.
ఓకే. ఆ? ఆహా, మీకు ఇది amardeep ప్లే ఎట్లా అనిపించింది?
amardeep అంటే అందరు గేమ్ పరంగా అయితే అందరూ ఎవరు సత్తా వాళ్ళకి చూపించుకుంటారు అన్న, అందరి సత్తా అందరు చూపించుకుంటారు. కాకపోతే కొందరు గేమ్ ఫోల్ ఆడుతుర్రు, అది మాకు నచ్చట్లే.
ఉమ్.
ఏంటంటే ఊ అంటే నువ్వు కామన్ మ్యాన్ అని చెప్పేసి ఆ తెలంగాణ తొక్కేస్తుర్రు, కిందికి తొక్కేస్తుర్రు. ఎంత తొక్కినా సరే ఆయన మాటలతోని ఆయన బిహేవియర్తోని కొంచెం sivaji అన్న సపోర్ట్ తీసుకొని పైకి వస్తుండు. తొక్కుదామని ఎంత జనాలు ట్రై చేసిండు, శోభ అయినా సరే, ప్రియాంక అయినా సరే, ఎవరైనా సరే, amardeep అయినా సరే తొక్కుదామని చూసిండు. వాళ్ళని తొక్కి ఈ రోజు వరకు లాస్ట్ వరకు ఎపిసోడ్ వచ్చిండు. మాకు సంతోషము. ఈ రోజు మాత్రం చెప్పేది ఒకటే మాట అన్న, అందరికీ రెండు రాష్ట్రాలు ఒకటే. ఇవాళ రైతుకు అన్నం పెడుతుందంటే రైతు అందరు పండించే వల్ల రైతుకు అందరికి అందరి జనాలకి అన్నం తింటుర్రు. కడుపులో ఐదేళ్ళు లోపలికి పోతున్నాయి. ఏ ఏ ఆరు ఒకటి సీజన్ నుంచి ఏడు సీజన్ వరకు చూస్తున్నా నేను. ఇప్పటి నుంచి నేను ఆరు ఒక సీజన్ నుంచి ఏడు సీజన్ నుంచి చూస్తున్నా, కానీ ఏ కష్టం ఇంత జనాలు ఎప్పుడు నేను చూడలే అన్న. ప్రతి సీజన్కి వరంగల్ నుంచి వస్తున్నా, ప్రతి సీజన్ అన్న వరంగల్ నుంచి వస్తున్నా. కానీ పొద్దున అన్న ఏడింటికి బస్సు ఎక్కితే, హన్మకొండ బస్సు ఎక్కితే ఇక్కడ వచ్చేసరికి నాకు పదకొండు అయిందన్న. పదకొండున్నర నుంచి నేను ఇన్నే కూర్చున్నా, ఇన్నే కూర్చున్నా, ఇప్పటి వరకు బయటికి రాలే అన్నం. పోలీసులు పోతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుర్రు. ఓకే, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు. ఓకే, ఏంటంటే ఒకటే కోరుకుంటున్నాం అన్న, pallavi prashanthకి కప్పు రావాలి, కప్పు కొట్టాలి. జై pallavi prashanth అన్న.
ఓకే. తమ్ముడు.